యూరియా కొరతపై ఈ నెల తొమ్మిదిన రాష్ట్రవ్యాప్తంగా రైతులతో కలసి ఆర్డీవో కార్యాలయాలు ముట్టడి. బొత్స సత్యనారాయణ, శాసనమండలి సభ్యులు, వైఎస్ఆర్ సీపీ, ప్రెస్ మీట్. రైతులకు యూరియా కోసం అధికారులపై ఒత్తిడి తెస్తున్నాం. ఈ నెల తొమ్మిదో తేదీన రాష్ట్రవ్యాప్తంగా రైతాంగంతో కలిసి యూరియా కొరతపై ఆర్డీవో కార్యాలయాల్లో వినతి పత్రాలు ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నాం అని అన్నారు.
ఈ రైతులతో కలిసి యూరియా గురించి ఇప్పటికే చాలా అధికారులను కలవడం, వాళ్ళ మీద ఒత్తిడి చేయడం చేస్తూనే ఉన్నాం. అయినప్పుడు కామన్గా రాష్ట్రం అంతా కూడా రేపు తొమ్మిదో తేదీ నాడు అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లోనూ రైతాంగంతో రైతు రైతు సంఘాలతో కలిసి రైతుల కోసం యూరియా యూరియా తాలూకా డిమాండ్ మీద వెంటనే ఫుల్ఫిల్ చేసి అందుబాటులో తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించి తొమ్మిదో తేదీన ఆర్డీఓ ఆఫీసులకి వినతి పత్రాలు ఇవ్వాలని మనం నిర్ణయించాం.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.